ఎన్టిపిసి అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి హైస్కూల్లో శనివారం ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు రకరకాల పువ్వులతో పేర్చిన బతుకమ్మను పేర్చి, పేర్చిన బతుకమ్మను ఉపాధ్యాయునులు, విద్యార్థినులు పాఠశాల మైదానంలో ఉంచి బతుకమ్మ పాటలకు ఆడుతూ బతుకమ్మ సంబరాలను వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ బందరపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రాంత మహిళలకు బతుకమ్మ పండుగ చాలా పెద్ద పండుగ అని అన్నారు. రకరకాల పువ్వులతో బతుకమ్మను పేర్చి పువ్వులను దేవతగా పూజిస్తూ మహిళలు బతుకమ్మ ఆటలు ఆడుతూ సంతోషంగా జరుపుకోవడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయునులు, విద్యార్థినులు, పోషకులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.